గోవింద గోవింద అన్నరే అమ్మా. జోడు పేడలు దించిందా. పాండవా చోట పెట్టిండు. తలాపురంలో బియ్యం తీసి నాలుగు మూడు నాలుగు వరకు బియ్యం పోసి నాలుగు నయ్య పైసలు పెట్టి అవ్వా నాన్నని పిలుచుకున్నాడు. సూర్యవతి అమ్మా నాన్నని పిలుచుకున్నాడు. ఇద్దరు ఓడలు అత్త మామని పిలిచిండు. నా చెల్లె శివనీలకు అవ్వని పిల్ల మాటత్తయ్య, నాయనని పిల్ల నోరు నాయన. ఒకసారి తల్లి తలాపురం నిలుసోని ఎడవ చేతి చెల్లెని పట్టుకొని కుడి చేతి చెంపగిల్లినప్పుడు ఇంకేమని గ్యావు కూత పెట్టింది బాలా శివ నీలాది అవిరా. కవ్య తల్లిదండ్రుల శివుల పిలుపులైన పడ్డాయో చనిపోయిన జీవికి అప్పుడు స్వర్గం అందిందే. అరే అనుకున్న వాళ్ళ ముందు ముందు రాను రాను గోవిందని పేర్లు ఎత్తుకొని కట్నాలు పెడి ఏరినమ్మా. కట్ట చుట్టూ మూడు చుట్టూ వనంప తిరిగిండు. పనవరేవుల పేడ దించిండు. తమ్ముడు మాత్రం ఎత్తుకొని గంగరేవులు ఏరుకొని బాలవతిర తడివే తడివే తానం చేసి బాండతో నీళ్ళు పట్టుకొని కాట్నాల వేటికి అవైరాల మాత్రం అనగా పేదల శివలు తీసి కాట్నాలు పెట్టి మిగిలిన గడ్డలు మీదికెళ్ళి వేర్చిండు. ముఖంగానే రాకుండా అయిపోయింది. బాండ ఎత్తుకొని తమ్మని అడ్డబాబా కట్టుకొని కాటన్ చుట్టూ మూడు చుట్టూ వలం తిరిగి తలాపరేవుల బాండ వదిలిపెట్టి ముత్యాల కొళాయి ముందుగాల ముట్టించిండమ్మా. జోడ కాటా కలంటుకున్నాయా. అరే రే తమ్ముడు తీసుకొని చెల్లెత్తుకొని ఆడవాళ్ళ తీసుకొని గంగరేవుల ఏరినమ్మా. ఇప్పటికప్పటికన్నరే ఎంతైనా ఈడు చిన్నైనా బిడ్డ మా చెల్లి. మేము ఎంతైనా కానీ మగవాళ్ళం కాబట్టి మీది పరం పోయి స్నానం చేస్తాం. ఆడవాళ్ళ చెల్లెని తమ్ముని పెట్టి కింది పరం స్నానం పోయించమంటే మేము మీది పరం స్నానం చేస్తే మేము స్నానం చేసిన నీళ్లు మా చెల్లె మీదకి వెళ్ళి వారిపోతుంది, మాకు పాపం. మేము స్నానం చేసిన మురికి నీళ్ళు మా చెల్లి మీదకి వెళ్ళి వారిపోతే అది మాకు పాపం. కాబట్టి ఈడు చిన్న ఇంటాడి బిడ్డ కాబట్టి ఆడవాళ్ళ చేతులు పెట్టి మీది పరం స్నానం పోయించమంటాం, మేమే కింది పరం స్నానం చేస్తామని బాలవతి సూర్యవతి రాజు. అయ్యా బామనాయి బామ నా భార్యో,
అయ్య బామనాయ బామ నా భార్య,
అయ్యా బామనాయి బామ నా భార్యో,
అయ్య బామనాయ బామ నా భార్య,
బామ పూలవాది పూలవాది.
బామ పురవాది పురవాది.
నా మామ నీ పరమైన పోయిందమ్మా.
వాళ్ళు ఎప్పుడు చచ్చిర్రు, ఇది ఎప్పుడు ఎడుతుంది నరసక్క.
నా మామ
ఆవులు పోయిన కారణాల పోయి వచ్చిండట.
నువ్వు లేవలేకు అప్పుడుతో చెప్పబోతివి మావా. నా మామ మనం ఇచ్చాడు చెప్పకుండా మనకు వచ్చాడు చెప్పద్దా మావా.
ఆ గది కావాలి, అచ్చడి కావాలి.
నాతో నువ్వు ఎవరెవరకు చక్కెర శాపద్ద బదిలించిన చెప్పబోతి వత్తు.
నువ్వు లేవల కారం పొడి బదలపెట్టి చెప్పబోతివి అత్త.
ఎల్లబోసుకుంటే
ఏమనుకుంటున్నా కూరలో కోసం పోసుకుంటు నాదరావే నాదా.
మామా బామా పూలవతి దేవి
మీరు అమ్మాయి పిల్లలైందా? అయ్యో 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 అయ్యో, నువ్వు అమ్మాయి అవుతావు.
ముసలి తెలియదు నేను మా అన్నయ్య నన్ను ఆడుతుంది లంజముడ పని
అయ్యో గిట్టావ ఈ సాత్ర నాకు జ్ఞాపకం వచ్చింది.
ఏందావా?
కేసముద్రం కథ వేరు నరస పోయినాక డోలు కొట్టాం, మైక్ సెట్ వేసినాం. ఇక పక్క పడి ముసలా చచ్చిపోయి
ఏ ఇంటి పోయింటి సార్ కథ చెప్తాంటే పక్క పోయింది
ఇంటి పోయింది కథ చెప్తున్నా ముసలాయన చచ్చిపోతే ఏడతారు అందరు. ఈ ఆడుకో ముసలాయన పాప నాతోటి పొద్దున్నాక చిన్న చిన్న కూర్చొని మాట్లాడుకుంచి అని కట్టె
ముచ్చట.
ఆ సాయంత్రం
పట్టుకొని వచ్చింది. ఆమె ఆకిట్లా రాగానే ఇక్కడ ఏడిసే బిడ్డలు వేసిన ఉరికిపోయి గట్టిగా అరుచుకున్నది. ఆ ముసలానికి బీపీ రోగం ఉన్నది, షుగర్ ఉన్నదట. అయితే ఎల్లెలకు అడ్డం పడ్డది. అటు ఆ ముసలి వేయింది, ఇటు ఈ ముసలి వేయింది.
ఇప్పుడు అత్త పోయినట్టు మామ పోయినట్టు మళ్ళీ మోహన్ మూడకూడదు.
అబ్బాయి చచ్చిపోయి మేము ఏడుతాడు లంజముండి నన్ను చంపుతుంది ఇది.
ఎందుకంటే ఎందుకు పిలిచినావో నాతోటి చెప్పాలేవా? ఎందుకంటే ఎందుకు పిలిచినావో నాతోటి నువ్వు చెప్పాలేవా?
నేను చూడు
అత్తమా చచ్చిపోయారా అందున్నావని
మౌరంది.
ఏడ్చోళ్ళ బట్ట సోయి ఉంటారురా. ఎందుకంటే ఎందుకు పిలిచినావో నాతోటి చెప్పాలేవా?
అవ్వయ్య చనిపోయిండు
అయ్యో
దూరం దూరం దాన్ని అమ్మగురు.
గా పని పెట్టకు ఎంతైనా కానీ అవ్వయ్య కాలం చేసిరు కాబట్టి గంగరేవుల స్థానం వేయాలి.
ఏయ్
అవ్వయ్య లేని పిల్లగాళ్ళు మా చెల్లెత్తుకొని పోయి ఈడుకు చిన్న ఇంటాడి బిడ్డ కాబట్టి మీది ప్రజల స్థానం పోయించు.
ఏయ్ ఏయ్ ఏయ్,
అర్థం ఇగో
దీనికి రంది ఉన్నది, రక్తం రంది ఉన్నదా?
అదే
ఇంటికి పెద్ద కోడలు కాబట్టి నాకున్నది రంది.
నువ్వు బద్ద కోడలు.
నువ్వు పెద్దదాని కదా అనే.
చెల్లె.
అక్కాయి.
బావ ఏమన్నాడు? ఆడబిడ్డ కాబట్టి చెల్లె తాళేస నీళ్ళు అన్నల మీదకి వెళ్ళిపోతే అన్నయ్యలకు పాపము లేదు. అన్నలు తానేస నీళ్ళు చెల్లె మీదకి వెళ్ళిపోతే అన్నలకు పాపం.
పాపం అంటున్నావు.
చెల్లె, మీది పరగా పోదాం మనం.
ఏది పరగాన పోయి?
ఇంటి పరగన పోయి తుప్పల సాటు పోయి తానం చేస్తాం.
తుప్పల సాడికి ఎందుకే?
లంజే బట్టలు తీసుకుంది.
ఆహా, అటు మొగలు.
ఆడబిడ్డలు ఎత్తుకొని మరిదిని ఎత్తుకొని, ఆడబిడ్డలు ఎత్తుకొని మరిదిని ఎత్తుకొని, మొగలు కింది పరగన పోయి తానం చేస్తారు. మీది పరగ కచ్చిలాడు ఇద్దరు అక్క చెల్లెలు. చెల్లెరావేనా చెల్లె శామంతి, చెల్లెరావేనా చెల్లె
లంజే.
చెల్లె.
అక్కాయి.
నాకు మాట దోషకాల పడదే.
నీకెందుకు మాట? నువ్వు 10 మందిలో పోయి వచ్చిందని.
ఏ తప్పుంగో, నా గుణం చేసి చెడగొట్టకు నువ్వు. లింగులు లింగులు, నా గుణం ఇంకో చెడగొట్టకు, జూకాలు సార్లు చెప్పకు నాకు.
నా సాలేరని.
నా వర్కులు సార్ వేరే వెరైటీ ఉంటుంది. చెల్లె, అత్తవా లక్ష్మంగా మన చేతులు పెట్టి మన కాలం చేసి
అక్కాయి. అవునే.
మాట మాట్లాడితే మాటకు సత్యం ఉండాలి, మందికి పత్యం ఉండాలి.
అంతే అంతే.
ఒక తల్లి కన్న బిడ్డలో ఒక్కత్త గోడలో ఒక్కింట పడ్డం, ఇద్దరం యారల్లో అయినాం.
ఒక తల్లి పిల్లలు.
ఓ లంజే, తింటారా లంజే?
నీ మాట ఏంటన్నా లంజే.
సంసారం ఎవరు వేయగలవు?
నేను సంవత్సరం చెప్పుకొని వచ్చిన అవునా నీకు?
మనం ఒక తల్లి కన్న బిడ్డలో ఒక్కత్త గోడల్లో ఒక్కింట్లో పడ్డం, ఇద్దరు అక్క చెల్లెల్లో ఇద్దరు యారల్లో అయినాం.
అవునే.
ఇందులో వాటి ఏమనుకున్నాం? సరే, శరీరార్థ రాజ్యం, భూముల భూములు, జాగల జాగలు, చెరిసగం, బంగుళ బంగుళలు చెరిసగం అని అనుకున్నాం. అయితే నాకు మడదోష కావాలి శైలే.
అక్కాయి.
ఈ మరిది భూమి మీద బతుకుతే 2000 ఏంది లంజముడా నాకు 2000 సంవత్సరం పోయి 3000 సంవత్సరం కాదు రా.
అయితే
ఈ ఆడబిడ్డ భూమి మీద బతుకుతా అంటారుగా. అంటే సాలుగు నిన్న సౌతులు జూకాల సౌతులు
ఓ నీ బాగునే చాలు.
అవ్వలేని పొల్ల అవ్వ అడవిలో పెళ్లి చేస్తే అవ్వగారింటికి ఎదురు చూడకుండా బతకాలే. 60 లక్షలు 70 లక్షలు అయ్యాను.
70 లక్షలు, 70 కాదు.
70 కాదు.
70 లక్షలు పోవద్దు,
ఓకే.
ఓకే.
70 లక్షలు పోవద్దు.
బా గాండు.
ఏయ్ 3000 సంవత్సరం కావద్దు.
అట్లయితే తల్లికి నలుగురు, తల్లిని
గట్టెట్లయితేనే ఇప్పుడు గట్ల కాదే, ఒక తల్లికి నలుగురు పుడతారు, నాలుగు వాళ్ళు అవుతాయి.
వాళ్ళు ఇద్దరు పుడతారు,
ఇద్దరు పుడితే ఇద్దరు వాళ్ళు అవుతాయి, ముగ్గురు పుడితే మూడు వాళ్ళు అవుతాయి.
ఒక్కరు పుడితే ఒక్కరు.
మరి ఒక్కరు పుడితే రాజమంతా ఒక్కరికి అయింది. మరి ఇది ఎట్లా నువ్వు చెప్పే ముచ్చట ఏంది?
ఈ బిత్తిర్లంజకి ఏమైనా అర్థమైన?
నేను బిత్తిరిదాన్ని వీళ్ళని అనుమానం, లేకపోతే నువ్వన బిత్తిర్లంజా నేను అనుమానం.
ఓ బిత్తిరి బిత్తిరే బాత్రూమ్ ఫైల్ అయిందట. గాయలు నీకేమరికనే మనకిద్దరు శరసాంగం కావాలి, ఇద్దరు పొరలు తీసి గంగల వారేద్దాం. శరసాంగం అయితే ఎట్లు రావాలా? సాలు చెప్పులు మీరే.
చక్కదనల సాలు నీ సాలు.
నర్సక్క చెప్పు ఎట్టిన సాలు.
అయ్యో నీ సాలు ఏమందం సాలు.
ఓ గాయలంజ ఇట్రా గడలాడ వరుతానా గాయలంజ బిత్తిర్లంజ గట్ట కాదే.
రోడ్డు తప్పు.
మన అత్త ప్రాణం పోవంగా ఇద్దరు పిల్లలు తీసి మన కాళ్ళ మీద వేసింది. సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం బిడ్డ అన్నది. మన కాళ్ళు మొక్కింది. చిన్నప్పటి నుంచి మనకవ్వ లేకున్నా అయ్య లేకున్నా మన దాది పెద్ద చేసింది. వాళ్ళ కొడుకులో పెళ్లి చేసుకున్నది. కానీ ఈ పిల్లలు మనం సాది, పిల్లలు లేని ప్రేమ పిల్లలు సాది పెద్ద చేసుకున్నాం. సంసారం ఉన్నది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఈ పిల్లలు పెరిగి పెద్ద వాళ్ళైనా రేపు కనుక మనల్ని అమ్మా అని పిలిస్తే మన ఆశ తీరుతుంది, భ్రమ తీరుతుంది. ఈ పిల్లలు సాది పెద్ద చేసుకుందామే.
నేను దిక్కు చెప్తా అంటే నువ్వు సర్వసాధన చెప్తాడు. అయ్యే
ఏ నా మాట వినకపోతే.
నా మాట నువ్వు ఇలా బదులు అంజయ్య ఏర్పడినాడు వెళ్ళిపోయా కూడా నీకు పంచి వెళ్ళిపోయా కూడా మంచి అంజే
ఏంటిదే
అయ్యో.
వెళ్ళిపోయాకు 10 లక్షలు అవుతాను, 20 లక్షలు అవుతానే.
నాకేమెరక.
ఏ గట్ల కాదక్క, ఏరు వాట నాడు వెళ్ళిపోయద్దు నాకు, ఈ సంసారం నాకు అద్దు. నా మొగానికి నీ మొగానికి నువ్వే సంసారం చేయి, వెళ్ళిపోయా నువ్వే ఉంచుకో ఇక.
అంతా నీకైతుంది ఇక.
అంత నీకే అవుతుంది ఇక.
ఇద్దరు మొగలుంటారు, రెండు ఎల్లిపాయలు వస్తాయి.
అది మంచిగా ఉన్నది, ముద్దుగున్నది అది. అవ్వ చూడు ఎట్లా చూస్తుంది అది.
వెళ్ళిపోయా నీకే ఉంటాయి.
బాలు బాలు కాదు.
అయ్యో
అక్క ఒక్క
ఓ
నీ అంత బొక్కు బొక్కు అంటానేంది?
నాది బొక్కు బొక్కు కాదా శైలి, నాది 30 ఏళ్ళ సాహసాలు అవుతుంది. నువ్వు 10 ఏళ్ళ నీ నాకన్నా అధ్వారం అంటది.
ఏ మూడేళ్ళే.
30 ఏళ్ళు అవుతా నాన్న నీది?
నరసవనాడు చెప్పు చెప్తుంది, నరసవనాడు చెప్తుంది అంజే.
30 ఏళ్ళ కాంచెలు బొక్కు బొక్కు అంటాను, ఇప్పుడే అవుతుందా?
3 వారాలు తానం పోసుకున్నాను రోజులుగా నువ్వు అంజే.
ఏంటి రోజే?
బగ్గ బగ్గల మండిల్లు మాయమ్మ బగ్గ మండింది పూలవాది. అరమ రాఘవరామ ఎవరికన్నా ఎవరి విన్నావు కాళ్ళు రెక్కలు తిప్పులు అంజే, కాళ్ళు రెక్కలు పట్టినారు, గిరగిరా తిప్పినారు. మా అత్త ముసలంజే, ముసల్దానికి దసరా ఇక ముసల్దానికి కుసకూడదు అన్నట్టు
దేవుడా, నువ్వు ముసలోని కాదు కానీ సోకుంటుంది అంతగానం.
ఓ పోరిని పోరని కానీ మాకు తలిగా పెట్టి ఎలా పెట్టా చేతులు పెట్టి సచ్చింది మా అత్త.
మాకు పెట్టి చేతిలో పెట్టి
ఏ ఊరి?
కొన్ని అటు తిప్పుతా అంటే లింగులు అంగవాడి చూస్తాడు. అరమ రాఘవరామ గంగలో ఉన్నారు అయినా గంగలాల వేస్తా ఉన్నారు.
నీకెంత పుణ్యం ఉంటుంది పాపం తగులుతుంది.
సావు లంజి లంజ కొడుక మీ అవ్వయ్య కానీ భూమి మీద వేసిపోతే ఎవరు సాధాలి?
సావు సావు లంజముడ సావు.
వాళ్ళకు దొరికినట్టు అంటే నీ ఇల్లు సాపు చేస్తారాగు.
నన్ను సాపు చేసినాక నువ్వు ఉండాలి.
ఉంటా.
కింది మాత్రం ఇద్దరు అన్నదమ్ములు కాదే. మొత్తం ముగ్గాల మంది నీళ్ళకి వచ్చిర్రు. అవ్వా సీతలాదేవి, నాయన సిరికిపోయి రాజా మీ బాకి తీరుతుందని దోషిస్తున్న దోష నీళ్లు పట్టబోతుంటే ఆడవాళ్ళ మీది పరన ఉండి డిబెల్లు అని ఆ గంగల వారేసినప్పుడు గంగల పడ్డప్పుడు పిల్లగాళ్ళకు మాత్రం అని అడుగు పట్టినప్పుడు ముఖమంతా నాసు కప్పింది. బతుకమ్మ తెప్పలు తేలాడి నీళ్ళ మీద ఒడ్డగచ్చే పిల్లగాళ్ళు అన్నలా చేతుల కత్తిలే నా ఏ తల్లి కన్నదిరా ఎలాగదేవి చెల్లే తమ్ముడని వీళ్ళకి వెరక వీళ్ళవ్వా లంగయ్య కన్నదా దొంగయ్య కన్నదా 10 రూపాయల కాశపడి పరవాని కొంగుదాపి కన్నదా ఈ పిల్లగల్లా. పిల్లగల్ల భూమి మీద బతుకుంటే బదనమని కనికంగా బాలు చేసిందా వీళ్ళవ్వా. ఒక్కొక్క మాట అనుకుంటే ముఖం మీద నాశించినప్పుడు ఎవరు కాదు తమ్ముడు శివసేన రాజు చెల్లె శివనీలదేవిరా తమ్ముడా. ఏ తల్లి పిల్లలు అనుకోని మన అనరాని మాటలన్న మన కన్న తల్లి సీతాలదేవి తమ్ముడా. చెల్లెలా శివనీల తమ్ముడా శివసేన మిమ్మల్ని వదినల్లా చేతులు పెట్టినరా తమ్ముడా. మీకు స్థానం పోయించు అన్నా నువ్వు గంగలెట్లా పడ్డవే శివనీలో. ఇప్పుడు నీకు ఇప్పుడు నోరు ఉంటే ఓ అన్నా నన్ను గివిలు గంగలేదురని నాతోటి ఎప్పుడువే చెల్లెలా. అయ్యో చెల్లెరా వెనా చెల్లె ఓ చెల్లె శివనీలా. అయ్యో తమ్ముడారనా తమ్మి తమ్ముడో శివసేన మీరు గంగలెడ్డ పడ్డారే ఓ చెల్లె శివనీలా. చెల్లెలో ఇప్పుడు నీకు మాటల తెల్లా నన్ను గివిళ్ళ గంగలేదురని నాతోని ఎప్పుడు అమ్మా. గంగల పడ్డ కాడ నీ ప్రాణం వెళ్ళిపోతేనే చెల్లె చెల్లె తోడ పుట్టిన తోడే ఓ చెల్లె నీలో తోడగానరా బొమ్మ ఓ చెల్లే శివనీలో అవ్వ ప్రాణం పోంగా ఒరి కొడుకో
బాలవది
బోలవతి ఒరి కొడుక సూర్యవతి రాజా, మీ చెల్లె బయలవని నా చేతిలోన పెట్టింది మన ఓ సీతారా. నేను అవ్వ చెప్పిన మాట ఓ చెల్లే శివనీరా, నేను మాట మరవలేదవ్వో ఓ చెల్లే శివనీరా. చెల్లెలు మిమ్మల్ని వదినల్ల చేతిలో పెట్టిన మీ వదినల్లు మిమ్మల్ని గంగలేసిరానే అవ్వా. చెల్లెలా శివనీరా, గంగల మీ ప్రాణం పోతే కన్న తల్లి కడుపు గండి పోవుని అవ్వో. ఓ అవ్వరావన అవ్వ ఓ సీతారా, ఒక్క బిడ్డను గాని ఓ సీతారా, నువ్వు కట్టమేమి చూస్తీవే ఓ సీతారా, నీ బిడ్డ సుఖమేమి చూసినవే ఓ, నీ బిడ్డ అని ఎడుతుంది ఊకుంటానికి వస్తావా అమ్మా. చెల్లెలా శివనీలా తమ్ముడు శివసేనని ఇద్దరు విలుగల్లా సాధిగములు కోనేట బాబ కట్టుకుంటే కన్న తల్లని కోరి సాతంత పునుకులాడబట్టెనా. అబ్బబ్బా! ఎంతైనా కానీ ఆడవాళ్ళ చేతులు పెట్టి మీది పని స్థానం పోయించు అన్నాం. చెల్లె తమ్ముడు గంగరెడ్ల వాడు ఆడవాళ్ళ ఆడవాళ్ళ కావాలి. పక్క పక్కన మండి బాలవతి, పక్క పక్కన మండి బాలవతి, ఆడవాళ్ళ వేడికి మాయమ్మ మగవాళ్ళు వస్తారు.
గంగవడ్డు గాడలు హడలు కులవతి శావంతి శావంతి చెల్లె
అక్కాయి
ఆగా సౌసు. అయ్యో
ఏ గో గట్ల ఒక్కళ్ళాను
అయ్యో నువ్వు కూడా చెబుతావు తలకు అట్ట కాదు. ఇప్పుడు మొగోళ్ళు అంటే దీనికి సంబరం, ఏమనుకుంటుంది సంబరం దీనికి.
అంతే.
చెల్లె మొగోళ్ళు కోపంగా వస్తాను, కోపంగా వచ్చిన మొగ ఆయన వచ్చి బాగా వచ్చి చెల్లె మన పెన పెన మరి తమ్ముడు చెల్లేదని వాడు అడుగుతాడు.
అవును, అడుగుతారు వాళ్ళు.
ఏమంటాను వాడు అడుగుతాడు,
ఉన్నమాట చెప్తా.
చెప్తా.
ఏమని చెప్తాడు?
గంగలేసింది అది అని చెప్తా.
నువ్వు ఈ మాట వాని చెప్తే వాడు వస్తాడు రా కార ముద్ద రోకలు బండ.
ఏడబెట్టిన బగ్గు బగ్గు అనాలి. ఇక మంట కాగలేకపోయి డ్రమ్లో కూర్చోాలి నువ్వు పోయి.
నేను డ్రమ్లో కూర్చుంటాను రావో గాయదులు అంజే. దొంగతనం చేసుడు కాదే, ఉరక రావాలి. ఉరికినాక గోడడ్డ వద్ద దునుక రావాలి, దునికినాక దొరికితే బొంక రావాలి.
అన్ని ఐడియాలు దీనికే వస్తాయి, నాకు ఏ ఐడియా రాదు లంజే. నీదే అంత నడవాలి లంజే. కానీ
నడుసుడు కాదు గిడుసుడు కాదు, చెల్లె మొగలు వచ్చారు గేడుచుకుంటూ కూర్చుండడం కావాలి. నా బిడ్డ నువ్వు ఎంత ముద్దుకుంటివి బిడ్డ, నా బిడ్డ నిన్ను బిడ్డ లెక్క దాదుకుంటాను అనుకున్నా బిడ్డో.
నువ్వేడు
నా బిడ్డ నిన్ను సాత్రంటే జూకాళ్ళు నిన్ను గంగలే అన్నరే బిడ్డో. నా బిడ్డ నువ్వు ఎట్లా పడతావు బిడ్డ.
ఆయుధాలు వీడియో ఇస్తాడు.
నా మరిది అయ్యా నీ కొడుకు లెక్క దాదుకున్నాను మరిది, నా మరిది నిన్ను కొడుకు లెక్క దాదుకుంటాను అనుకున్న
అంతే దానికి.
నా మరిది
మరిది, నా మరిది
నువ్వు పెరిగి పెద్దవాని అయినాక కాదు మరిది,
నువ్వు పెరిగి పెద్దవారంగా అయినాక మరిది, నా మరిది నువ్వు నా కాస దేనికి పోడా.
నా మరిది నువ్వు నాకు అసలైతావు అనుకున్నా. ఓ గాయదానా, నువ్వు ఆగిలి ఉడుతుంటే కౌసెత్తిపోతాడు, అలుపుతలుతుంటే మన బకెట్లో నీళ్ళు తెచ్చిపోతాడు గట్లాగా ఆసరా వెనకంత.
మన ఆడి బిడ్డ లేదు, మన కన్న తినబుద్ధి కాదు చెల్లె.
ఈ లంజకు మానం ఉన్నదా? ఆడిబిడ్డ లేదు ఆనందం ఆడ. ఈ లంజ తీసుకుపోయి గంగలేచింది.
నా బిడ్డో
దీనికి మట్టిల కాలు పెట్టి వట్టి కాలు తీయాలి లంజకు, వాళ్ళకే పోతాయి.
ఓ నీ వాంచ చెల్లు
అరే అడవల్ల వేటకి
అడవల్ల వెనకే మాయమ్మ
ఒకళ్ళు వస్తారు
వస్తారే ఓదేహ
పార్వతి రాజునే మాయమ్మ.
మాయమ్మ.
మీ అన్న ఓ నీ వాంచ బిడ్డో.
దాన్నే దాన్నే
ఏ శబంది ఓ
ఓ అన్న, ఇది నా పిల్ల కాదది.
అయ్యా
వదిలే.
ఆవులు పోయినాక 6 నెలలకు వచ్చింది నా పిల్లే కాదన్నా.
అయ్యా ఎందుకు కొట్టపోతే ఆయన కొట్టేపోతే
ఎవరైతే కొట్టినా
ఎవడైతే
ఏయ్ లే
చెల్లె నువ్వు నా మాటకెళ్ళి ఫాలోగా,
అంతే.
సరే,
పాల వాళ్ళ
నా మాటకలు ఫాలోగా, నీకు ఎందుకు నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా లంచి.
పాలం అంటే ఏంటిదే? లంజ అంటావు కానీ పాలం అంటే ఏంటిదే? అందరాడంగినుడేనా లంజ అన్ని?
ఏది మా చెల్లి ఏది, ఏది మా చెల్లి ఏది, ఏది ఏది మా చెల్లి ఏది,
ఏది మా చెల్లయ్యేది, ఏది మా చెల్లయ్యేది, ఏది మా చెల్లయ్యేది,
ఏది మా తమ్ముడేడి, ఏది మా తమ్ముడేడి, తమ్ముడు శివాజన ఏది మా తమ్ముడేడి,
ఏది మా తమ్ముడేది, ఏది మా తమ్ముడేది, తమ్ముడు దివసేన, ఏది మా తమ్ముడేది.
ఇప్పుడు వచ్చి
రమ్మ బామో ఏయ్!
దేనికిరా నువ్వు కొట్టి
తమ్ముడి చెల్లేరంటున్నావు,
చిన్నప్పుడు సంది అవ్వ నా మాట సమరస్యం మనకు సాధింది అవ్వాలని చెప్పు.
తమ్ముడిని చెల్లి మీ చేతులు పెట్టి
తమ్ముడు చెల్లెదని ఇప్పుడు వచ్చి అడుగుతాను కానీ మేము పిలిచినప్పుడు మీరు ఊరికత్తే మీ చెల్లె మీ తమ్ముడు మన బతుకు కదరా.
బతుకు కదరా, బతుకు కదరా. ఏయ్
బ్లౌజ్ చినుగుతుంది
బ్లౌజ్ అంటే
జాకెట్.
లింగు అర్థమవుతుంది. ఏయ్
ఊరికత్తే మీ చెల్లె మీ తమ్ముడు బతుకు కదా అంటే నా అన్యాయంగా మీ చెల్లె తమ్ముని మీరే చంపుకున్నారు.
అవలారా వీళ్ళు ఎప్పుడు పిలిచిర్రు?
పిలువలే. నైద్యం తిరుసుకుంటా తెస్తాం గంగలని అన్నది. అవ్వో ఈరం పోతే
తీసుకుంటే వాడు చెబుతాను నేను.
ఏయ్
అయితే మొదగాల ఆడిబిడ్డ అంటే దేవతర్రా.
అబ్బో బరబరే
ఆడిబిడ్డ అరుచుకున్న సంవత్సరాలకైతే ఏర్పాటు. శుక్రవారం అంత వారం లేదు, ఆడబిడ్డ అంత సుట్టరికం లేదు, పోషవతలంత దేవత లేదు.
నెత్తి మీద చంపు.
ఆడబిడ్డ ఇంటికి వస్తే కోడిగుడ్డు ఉడకబెట్టిన ఎనస ఇది కూడా చెప్తాను సార్. దూకల్ నా సంవతులు ఆడబిడ్డ ఇంటికి వస్తే కోడిగుడ్డు ఉడకబెట్టిన ఎన్ని సంవతులు కూడా చెప్తాను.
ఆల్రెడీ వచ్చింది
నేను అలాంటి దాన్ని కాదు, నేను నీతి గల్ల పొల్లను.
అబ్బో
నీతి నీళ్ళ పాలు.
అద్రు అద్రు బాడదా చెల్లె తమ్ముడేడని అడిగిల్లు ప్రాణ వల్లవా. ముందుగా ఆడబిడ్డ తారం చేపియాలి. ఆడబిడ్డ అంటే దేవత. ఏ వదిలకైనా ఏ మరదలకైనా ఆడబిడ్డ అంటే అర్థం మొగడుర్రా.
మరి ఏడవలిపోయా
ఇత్తనాల కుండి ఇచ్చుకపోయింది.
ఇచ్చకపోతే ఇక అతుకు పెట్టుకుంటా నాకు.
ఎప్పుడు అతుకు పెడతావు?
అయితే మొదగల ఆడబిడ్డ స్థానం చెప్పియాలి అని మీ చెల్లెలు రెండు చేతులు పట్టుకున్నా.
పట్టుకొని
ముక్కల్లమంటే నీళ్ళలోకి వచ్చిన మొదగల ఆడబిడ్డ స్థానం చెప్పియాలి అని చేత పట్టుకున్న వరకు మీ అవ్వ చచ్చిపోయేటప్పుడు తాను మోసి మీ చెల్లెకు మాడ సవరంటింది కాబట్టి ఆ సవరి
ఎల్లకెళ్ళి కడతాను నీళ్ళు.
సప్పున జారి జారి.
చేతుల కంచి జర్ర దారి జర్ర దారి చెల్లె చూడు శంకరన్న చూడే జర్ర దారి.
శంకర నీకు
ఓ మగోళ్ళు మీ తమ్ముడు మీ చెల్లె గంగల పడ్డది, ఓ మగోళ్ళు ఓ మగోళ్ళు అంటే మీ సంబరం మీకైనా డిస్కు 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 ఈతలు కొట్టబడుతుంది, ఇది ఈతలు కొట్టబడుతుంది.
ఇట్లా అనుకోడే. మేము ఈత మేము ఈతలు కొడతాం.
ఏ ఆగు ఆగు, అద్దు మెల్లగా అద్దు మెల్లగా కొట్టు.
ఇట్లా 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 మేము ఈత కొడతామా నరసక్క? మేము అది ఈత కొడతామా?
ఈత కొట్టుడు ఎక్కడిది? బోగర్ది.
నువ్వు అత్తటే వీడు తప్ప.
ఓ లంజే, పొలవాటికి చీరలకు వచ్చానే లంజే.
అలలలలలల రామా
ఏయ్!
ఎంత పొడి మొదలు ఉంటాడా?
అక్కాయి.
మనం అవ్వయగన పుట్టిన పోరగాళ్ళు
ఏయ్!
మీదెత్తే కింది పరన అన్న చేతిలో చిక్కిండు. ఇయ్యల కాకుండా మూడొద్దుల్లా, మూడు కాకుండా ఐదొద్దుల్లా, దినాలు వెళ్ళే వరకు చంపుతా పోరగాళ్ళ.
అందుకనే దెబ్బలు వస్తున్నాయి నీకు.
పన్నాగా మండింది పాపగారింటికి పెద్ద కొడలు పూలవతి దేవి, చిన్న కొడలు చాబంతి దేవి. కడపలో కత్ర నోట్ల బెల్లాలు పుక్కిటేసి ఎవరికి అర్థం కాదు. కన్నోడు కరుజంగా, కొన్నోడు కోసుకోంగా, సర్కారు దోసుకోంగా, కన్న తల్లి పిల్లకి సెమ్మెట్టంగా వరడ్డమమ్మ. రమ రమ సీత రమ రామ పన్నగ మండినారే కోడళ్ళు, పన్నగ మండినాది పూలవాది రావయ్య ప్రాణనాథ ప్రాణనాథ.
ఏమిటమ్మ బామ్మ మని బామ్మాయి
ఇంట్లో ఎదచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు గుణవంతుడు కావాలి, ఇంట్లో అత్త చచ్చిపోతే ఇంటికి పెద్ద కోడలు గుణవంతురాలు కావాలి.
అంత మంత్రాలు.
నేను పెద్ద కోడలను నరసవు.
రామ రామ సీతారామ రామ.
పిల్లగాళ్ళు ఎత్తుకొని రాని రాని బంగ్లా ముందుకు వచ్చింది.
ఆ ఇంటి ముందు గదిలో అవ్వయ్య లేని ఇల్లు దేవుడు లేని గుడి సందమైన పత్తరు చూపేసుకో. ఆ అత్తమామ లేని ఇల్లు మరి దేవుడు లేని గుడి సందమైందని అంటే మాత్రమే ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, మూడో రోజు నాడు పెద్ద కొడుకు బాలవతి, రెండో కొడుకు సూర్యవతి తమ్ముని చెల్లి ఎత్తుకొని ఆడ వల్ల తీసుకొని గంగరేవుల్లో ఏరిల్లు. ఆ సౌతం ఆ సౌతం అరే మూవద్దుల పక్షి పెట్టిన, ఐదొద్దుల పక్షి పెట్టిన,
అయ్యో దినాలు చేసినాక దొరగారు
9 రోజుల పక్షి పెట్టి 11వ తమ్ముడా శివసేన రాజా, ఈ తల్లిదండ్రులు ఏ జాతర లేదు.
పోతే మా ఏంది ఇవన్నీ విడిచిపెట్టి బతకద్దు, చెయ్యొద్దు, చదువుతాను.
మన తల్లిదండ్రులు నీకు దేవతలు అయిపోయినా తమ్ముడు. తమ్ముని ఒడిలోన ఊదిన పెట్టుకొని తలని అల్లించి అమ్మ పరలోక వాళ్ళ గియ్యలైనా పండుగ వాళ్ళు ఎత్త ఉన్నారే. 11 రోజులు ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ ఉన్నప్పటికీ అభయ పని చేస్తారా.
12 రోజులు అనుకున్న తమ్ముడు ఈ ఆడి వాళ్ళ నమ్మేది లేదురా. అవ్వయ్య రాజుల కట్నాలు కాలి కూల ముందుగా గంగ పాలు చేసిండు. మన ఇద్దరం ఆడి వాళ్ళ నమ్మి వాళ్ళ చేతులు పెట్టి కచ్చిరి కాడి వెనక తమ్ముని చెల్లెని ఏకది ఎత్తరోరా. నేను కచ్చిరి కాడి పోయినప్పుడు నువ్వు ఇంటికి ఉండాలి, నేను ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కచ్చిరి కాడికి పోవాలని బాలవతి సూర్యవతి రాజు ఆడి వాళ్ళు నమ్ముతలేరే అవ్వా. కచ్చిరి కాడి ఏరుకుని పెద్ద కొడుకు బాలవతి రాజు తండ్రి రాజ్యం ఏలబట్టారా.
మరి ఇక వాళ్ళకి ఆడవాళ్ళకి సంపద అంటే సందేహం అయితే లేదు. ఓ అన్న కాకపోతే ఓ ఇంటికి వస్తాడు, ఆ తమ్మిని చెల్లెలు పావురంగా సాదుకుంటారు. మరి తల్లిదండ్రుల పేరు మీద పండుగ చేసుకున్నారు. మరి మాడవునంటే లోకాన్ని విడిచి కన్ను మూసి కాడు ఏరినా మరి ఆ కొడుకులు ఎట్లా పండుగ చేసుకున్నారు ఈరోజు?